గలుగుతారో, ఎవరైతే అసభ్యంగా మాట్లాడగలుగుతారో ఆ మంత్రులకే పదే పదే అవకాశాలు ఇస్తూ ఆ యొక్క సభ్యులు కూడా ఒకవేళ మంత్రులు కాకుండా మంత్రులతో పాటు ఇతర సభ్యులకు కూడా కాంగ్రెస్ సభ్యులందరూ కూడా అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు కూడా మాటల్లో వాళ్ళ పస లేదు, విషయం లేదు, పరిజ్ఞానం లేదు. ఊరికనే తిట్ల పురాణం, బూతు పురాణం. ఇవాళ ప్రజలు ఎన్నుకున్నది ఇక్కడికి వచ్చి మిమ్మల్ని తిట్టమని కాదు, బూతు పురాణం విప్పమని కాదు. అదేమంటే ముఖ్యమంత్రి గారే అంటున్నారు ఇది తెలంగాణ భాష అని. తెలంగాణ భాష గొప్పది, తెలంగాణ సంస్కృతి గొప్పది, తెలంగాణ చరిత్ర గొప్పది, తెలంగాణ శాసనసభని ఈ విధంగా నడిపించడం కాదు. ఇవాళ ఖచ్చితంగా మా శ్రీహరి గారి మీద సీనియర్ శాసనసభ్యులు నాలుగు దశాబ్దాల నుంచి ఈ యొక్క శాసనసభలో అనేక మంత్రిత్వ శాఖలు చేసిన వారు, వారి మీద ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారు దళితుడుగా ఉన్న సీనియర్ మంత్రి అయినా చాలా రాజకీయ అనుభవం ఉన్న వారి మీద కూడా కామెంట్ చేసిండ్రు. ముఖ్యమంత్రి గారైతే ఎల్ఓపి గారి మీద కామెంట్ చేసిండ్రు. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం లోపల ఏ విధంగా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడమనండి. మేము మామూలు లెక్కలు చెప్తుంటే కూడా తట్టుకోలేకపోతున్నారు. వారి బుక్లో చెప్పిన లెక్కలు చెప్పినా, బుక్లో చెప్పిన సూక్తులు చెప్పినా, బుక్లో చెప్పిన ఇతర అంశాలు చెప్తే అది కూడా తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొత్త సభ్యులైనా నేర్చుకోవాల్సింది తప్ప ఇదే ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులతో సహా వాళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా శోచనీయం. అదే కాకుండా స్పీకర్ గారు మాకు రిస్క్యూకి వచ్చేసి ఇవాళ మాకు ఇచ్చే